हुकुम, टाइगर का हुकुम।
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మా ఊరికి వచ్చినాం. ఎందుకు అని అంటే మా ఇంట్లో ఒక పూజ ఉంది, అందుకోసం అయితే వచ్చినాం. మార్నింగ్ ఇంకా తలస్నానం చేసిన, హెయిర్ ఇంకా ఆరలేదని చెప్పి ఇలా లీవ్ చేసుకున్నా. తర్వాత అయితే జుట్టు వేసుకుంటా, జుట్టు వేసుకున్నా అనుకోకండి పూజకి. సో ఇప్పుడు మార్నింగే మేము వచ్చినాం కాబట్టి సిటీ నుండి ఫ్లవర్స్ అన్నీ తీసుకొని వచ్చినాము. అదేం పూజ ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తా. మరి ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లక్కీ, ఏం చేస్తున్నావు? ఎప్పుడు వచ్చినావు ఊరికి? దా ఇట్రా, తమ్ముతో ఆడుకోదా, తమ్ముతో ఆడుకోదా. టైగర్, Tiger babu, ఎక్కడికి వచ్చినావు నాన్న? టైగర్, ఎక్కడికి వచ్చినావు? ఏమైంది? మీ తాతను చూసి భయపడ్డావా? టోపీ వేసుకున్నాను భయపడ్డావు. నువ్వు ఎట్లా టోపీ పెట్టుకోవు? ఆహా. మా లక్కీ గాని గోల సాగుతూనే ఉంటది ఈరోజు మొత్తం. ఇక జేజు మొక్కు నాన్న, జేజమ్మ మొక్కేసిండ్రు Tiger babu. జేజు జేజు మొక్కేసినావా? అయిపోయిందా? ఎక్కడికి వచ్చినా అని చెప్పి చూస్తున్నావా ఇక? ఎవరు ఎవరు? అక్కనా? అక్కనా? నా కోసం స్పెషల్గా సబ్స్క్రైబర్ ఈ పూలను పంపించిందంట. మా వారు పూలను తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్ అంట. అందుకని అక్కకి పూలు ఇవ్వండి అని చెప్పేసి మరి నా కోసం ప్రేమగా పంపించినప్పుడు పెట్టుకోకపోతే ఎట్లా, అందుకనేసి అయితే ఈ పూలు పెట్టుకున్నా కూడా తన కోసం ఈ పూలను పెట్టుకుంటున్నా మళ్ళీ నేను. ఇప్పుడైతే ఇంకా మా ముత్తాత, మీ ముత్తాత, నాకు ముత్తాత, మీ తాతనా? సారీ, Tiger babu ముత్తాత, మా వారి తాత, ఇంకా మా బావగారికి పూజ చేస్తున్నాము. ఇంట్లో ఏ పూజ అయినా చూపించిన కదా, ఇంట్లో ఏ పూజ అయినా ఫస్ట్ ఇంకా అందరికీ పూజ చేస్తాము. మా ఇంటి ఆచారం ప్రకారంగా మా ఇంట్లో ఏ పూజ అయినా కూడా అందరికీ పూజ చేస్తాము మేమైతే. ఇక్కడ మా బావగారు ఇంకా మా తాతయ్య వాళ్ళు స్వర్గస్థులు అయ్యారు కాబట్టి ఇంకా వాళ్ళకు కూడా పూజ చేస్తాము. అందుకనేసి అయితే ఇక్కడ నేను, మా వారు ఇంకా మా పూర్వీకులకైతే పూజ చేస్తున్నాము.
అమ్మ, ఇప్పటి నుండి ఇంత భక్తా నాన్న నీకు? పెద్ద అయినాక పెద్ద భక్తుడు అయిపోతావు అనుకుంటా కదా. నెక్స్ట్ అయితే దీపాలు వెలిగిస్తాం.
ఇలా ఇక్కడ మేమైతే పూర్వీకులకి పూజ చేసిన తర్వాత మా ఇంట్లో రెండు పెట్టెలు ఉంటాయి. ఒకటి తుల్జా భవానీ పెట్ట, ఇంకొకటి మతృసాత్ పెట్ట. ఎవ్రీ ఇయర్ దసరా పండగకైతే తుల్జా భవానీ అమ్మవారి పెట్టెని బయటికి తీసి అమ్మవారిని అయితే పూజిస్తాము. అలానే ప్రతి సంవత్సరం గుడి పున్నం అని చెప్పి మాకైతే ఫిబ్రవరి మంత్లో వస్తుంది. ఆ మంత్లో మతృసాత్ పెట్టెని తీసి కూడా మేము పూజిస్తాము.
పరమాన్నం కోసం బెల్లం అయితే తురుముతున్నా ఇప్పుడు దేవుడి నైవేద్యం కోసం.
అమ్మవారి పెట్టెనైతే దసరా రోజు మాత్రమే తీస్తాం కాబట్టి ఇక్కడ పెట్టెనైతే మంచిగా అలంకరించాము.
ఎవరి దగ్గర ఉండవా టైగర్? ఎందుకట్లా? కొత్తగా చూస్తున్నావా?
ఇక్కడ మా ఇంటి దేవుడు మతృసాత్నైతే బయటికి తీసి పెట్టెనంతా శుభ్రం చేస్తున్నారు. అసలు మతృసాత్ ఎవరు, మేము ఎందుకు పూజిస్తామనేది నేను మీకు చెప్తాను.
కొట్టు. అమ్మ అమ్మ డబ్బు కొడుతున్నావు టైగర్, కొట్టు.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మంత్లోనే మేము మతృసాత్ పెట్టెని బయటికి తీసి పూజ చేస్తాము. కానీ ఈ సంవత్సరం ఏమైంది అంటే దేవుడు ప్రతి ఒక్కరి కల్లోకి వచ్చి నాకు నైవేద్యం కావాలి, నా పెట్టెని క్లీన్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. అందుకనేసి అయితే ఇక్కడ 7 బావుల నుండి నీళ్లు తెచ్చి దేవుడి పెట్టెనైతే శుభ్రం చేశారు. అలా ఇంకా దేవుడు పెట్టెని శుభ్రం చేసిన తర్వాత అయితే బయట దేవుడి కోసం నైవేద్యం కూడా వండుతున్నారు. ఒక్కరిద్దరు కల్లోకి కాదు, చాలా మంది కల్లోకి వచ్చి అయితే చెప్పాడంట దేవుడు. అందుకోసం అయితే ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా వెళ్ళాము. మా ఆచారాలు చాలా డిఫరెంట్ గా ఉంటాయి, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరం ఇలా బిందెల్లో నీళ్లు తీసుకొని దేవుడు పాదాలను కడుగుతున్నట్టుగా ఊహించుకొని అయితే ఇలా నీళ్లను పోయాలి. లేడీస్ జెంట్స్ ఎవరైనా పోయొచ్చు, లేడీసే పోయాలనేసి అయితే రూల్ ఏమీ లేదు. మరి మా ఆచారాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేసి చెప్పండి. దేవుడికి నైవేద్యం అంటే డైరెక్ట్ గా పెట్టము, మేమైతే ఇలా మంటల్లో వేసైతే పెడతాము. అంటే దీన్ని భోగని అంటారు మా దాంట్లో. ఇలా పెడితేనే దేవుడికి డైరెక్ట్గా అందినంత విలువ. ఇంకా మా లేడీస్ అయితే అందరం ఇలా కూర్చొని కొంగుని అలా తలపైన వేసుకొని అయితే దేవుణ్ణి మొక్కాలి, అది మా ఆచారం. మా మామయ్య వాళ్ళైతే నలుగురు అన్నదమ్ములు, ఇంకా వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు అందరు వచ్చైతే ఈ పూజకి అటెండ్ అవ్వాలి. కానీ కొందరికి టైం లేక రాలేకపోయారు.
या बापू, या बापू, या हनुमान, या राजा बापू, रामेरा भंटो बड़ा खारी तुझी मारी। या भगवान तपसी मुनि कभी बापू दोई भंडारो बापू, घोड़िया भंडारो बापू, तू तो चाले भंडारो भगवान तू अच्छी मारी। या बापू मोड़ी घरे रे तू अच्छी मारी। या बापू, या बापू, या बापू, या भगवान, या भगवान, तुम्हें हाथ जोड़ू छु, या याडी माऊली कति जाती याडी।
దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అయితే ఇంకా ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెడతారు. దేవుడి దగ్గర వండిన పరమాన్నం అయితే ఎంత బాగుంటది అని అంటే, మామూలుగా మనం వండుకుంటే అంత టేస్ట్ రాదు, కానీ ఇలా దేవుడికి వండిన నైవేద్యం అయితే చాలా చాలా బాగుంటది. వింటర్ సీజనే కానీ మార్నింగ్ అయితే బీభత్సంగా ఎండ కొడుతుంది, ఇంకా ఈవినింగ్ కాగానే చలి బాగా పెరిగిపోతుంది. యాక్చువల్గా మేమైతే ముందు రోజే వెళ్ళి ఉందామనుకున్నాము ఊర్లో, కానీ ఆ చలికి భయపడి ఉండలేకపోయాము.
ఇట్లా ఇట్లా కొట్టు, కొట్టు, కొట్టు. ఇది మరి.
ఇలా ఇంట్లో పూజ ముగిసిన తర్వాత మళ్ళీ మేము ఆ పెట్టెని తీసుకొని ఒక ప్లేస్కి అయితే వెళ్ళాలి. అది ఎక్కడికి అంటే మేము గుళ్ళు కట్టించాం కదా అక్కడికి. మా బావగారు బ్రతుకున్నప్పుడు అతనే ఈ పెట్టెని మోసేవారంట, కానీ ఇప్పుడైతే మా బావగారు స్వర్గస్థులు అయ్యారు. అందుకని ఇక్కడైతే మా ఇంకో బావగారు ఆ పెట్టెని మోస్తున్నారు. ఇలా మా పాలోళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది ఇంటి ముందు నుండి అయితే ఆ పెట్టెని తీసుకెళ్తారు. ఇంకా ప్రతి ఒక్కరూ దేవుడి పెట్టెని అలా పీట పైన నిల్చోబెట్టి వాటర్ పోసి అయితే మొక్కుకోవాలి. ప్రతిసారి డీజే కూడా పెడతారు, కానీ ఈసారి పాటలు పాడుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ విధంగా పెట్టెనైతే ఇంటి నుండి మా పొలంలో ఉన్న గుడి దగ్గరికి అయితే తెచ్చి పెడతారు. మేము ఫిబ్రవరి మంత్లో ఈ గుడి ఓపెన్ చేయాలి అనుకున్నాము, కానీ దేవుడి ఆజ్ఞ, దేవుడు ముందుగానే నైవేద్యం కోరుకుంటున్నాడు కాబట్టి ఇంకా దేవుడు ఆశపడ్డట్టుగా, దేవుడు కోరుకున్నట్టుగా మేమైతే నైవేద్యాన్ని వండి పెడుతున్నాము. పెట్టెని గుడి దగ్గరికి తీసుకెళ్లిన తర్వాత అయితే పెట్టెలో ఉన్న దేవుణ్ణి బయటికి తీసైతే ఇంకా పూజిస్తాము. మా బావగారి కోసం కూడా మేమైతే గుడి కట్టించాము. మా బావగారి గుడిని కూడా క్లీన్ చేసి తనకు కూడా మేమైతే పూజ చేసాము. ఈ వీడియో మొత్తం అయితే మా వారు తీస్తున్నారు. నేను Tiger babu ఇంట్లోనే ఉండిపోయాము, ఇక్కడికైతే వెళ్ళలేదు. ఎందుకు గుళ్ళని కొత్తగా కట్టాం కదా, గుడి ఓపెన్ చేసిన తర్వాతే ఇంకా వెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే Tiger babu చిన్నవాడు కదా అనేసి. మా పొలంలో మొత్తం అయితే 3 గుళ్ళని కట్టించాము. ఒకటి మా బావగారిది, ఒకటి మధుసాది, ఇంకొకటి అమ్మవారిది కూడా. అమ్మవారినైతే ఇంకా గుడి లోపల ప్రతిష్టాపన చేయలేదు, అందుకోసం అయితే ఇక్కడ బయటే పూజ చేస్తున్నాము. గుడి లోపల ప్రతిష్ఠించాలి అంటే హోమం చేసిన తర్వాతే ప్రతిష్ఠించాలి అనుకున్నాము. అందుకనేసి అయితే ఇంకా ఫిబ్రవరిలోనే అన్ని కంప్లీట్ చేస్తాము. ఈ 3 గుడులని ఓపెన్ చేసినప్పుడే నేనైతే మీకు ఈ గుడిల చరిత్ర చెప్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you all in the next video. Bye guys, take care.